సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూస్తే, యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూస్తే సార్ చూద్దాం చూద్దాం. నన్ను తిప్పుకోవడానికి అవకాశం లేదు. సాయి సాయి.
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే,
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చాడు ఏ మాత్రమును ఆకలి కొనడు.
నా యొద్దకు వచ్చేవాడు ఏ మాత్రమును ఆకలిగొనడు, ఆకలి నా యందు విశ్వాసముంచువాడు.
ఆ, చాలు, సరిపోతుంది. మనం ఆలోచిస్తే బెసలేలు దేనితో చేశాడంటే తుమ్మకర్రతో బల్లను చేశాడు. ఈ బల్ల మీద ఏముంటాయంటే సన్నిధి రొట్టెలు ఉంటాయి. ఈ రొట్టెలు జీవాహారము నేనే అని యేసయ్య అన్నాడు. అంటే జీవాహారము నేనే అని తిన్నవాడు లేకపోతే దాన్ని కనుగొన్నవాడు ఎప్పటికీ ఆకలి కొనడు అన్నాడు. ఈ వాక్యమే మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. పద్నాలుగు వచనంలో అంటాడు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివాసము చేశాడు. ఏ వాక్యము? ఆది యందున్న వాక్యము. ఏ వాక్యము? దేవుని యొద్ద ఉన్న వాక్యం. ఏ వాక్యము? దేవుడై ఉన్న వాక్యము మన మధ్యన నివాసము చేసింది. ఆయన యేసయ్య అంటున్నాడు, నేనే జీవాహారమును, నేనే జీవ అంటే యేసయ్యే వాక్యమై ఉన్నాడు. వాక్యమైన దేవుడు. మనము మందిరములోనికి వచ్చిన తర్వాత, ఒక పాపి అయిన మానవుడు మందిరంలోనికి వచ్చిన తర్వాత వారిని మనము వాక్యము చేత బలపరచబడాలి. వాక్యం నేర్పించాలి, రాజకీయం నేర్పించకూడదు, రకరకాల విషయాలు నేర్పించకూడదు. మనము ఒక విశ్వాసికి లేదా ఒక పాపి అయిన మానవుణ్ణి మందసముగా మార్చాలంటే వాక్యం చేతే వారిని కట్టాలి, వాక్యం చేతే వారిని పోషించాలి, వాక్యం చేతే వారిని నిలబెట్టాలి. వాక్యం చాలా ప్రాముఖ్యమే. కనుక ఈ వాక్యములో కనుక బ్రతుకుతున్న వాడు ఎప్పటికీ త్రొట్టిల్లిపోడు. వాక్యములో ఉన్నవాడు తప్పిపోడు. వాక్యములో ఉన్నవాడు ఎదుటి వారికి అవకాశం ఇవ్వడు. యేసయ్య అంటాడు, మీ మధ్యకి చాలా మంది అబద్ధ బోధకులు వస్తున్నారు. ఈ బోధకులు ఎలాంటి వారంట? గొర్రె చర్మము కట్టుకున్న తోడేళ్ళు. ఈ గొర్రె చర్మము కట్టుకున్న తోడేళ్ళు ఏం చేస్తారంటే, ఆయన అంటున్నాడు, వారి యొక్క ఫలమును బట్టి వారి యొక్క పరిస్థితి ఏంటో మనకి తెలుస్తుంది. ఆ మాట చూస్తే చక్కగా మాట మాట ఉంటది. ఆ మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేను వచనం చూడండి. వారు గొర్రె చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు, లోపల వారు క్రూరమైన తోడేళ్ళు, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే అబద్ధ ప్రవక్తలు అనేవారు అనేక మంది వస్తూ ఉంటారు. ఇలా గొర్రె చర్మము కట్టుకు కప్పుకొని లోపల తోడేళ్ళు, ప్రజలను మోసం చేయడానికి, సంఘాన్ని మోసం చేయడానికి, సంఘాన్ని మభ్యపెట్టడానికి వారు వస్తూ ఉంటుంటే మనము ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యమును గనక వారికి ప్రకటించగలుగుతున్నామో, వాక్యమును నేర్పించగలుగుతున్నామో, వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా వారికి చెప్పగలుగుతున్నామో, ఎలాంటి తోడేళ్ళు నిజంగా తోడేళ్లుగా మనం వారి మధ్యకి వచ్చిన ఏమాత్రము కూడా అదరక బెదరక నిలబడగలుగుతారు. ఒక పాపి అయిన మానవుణ్ణి పరిశుద్ధునిగా దేవుని సంఘంలో సన్నిధానంలో మందసముగా మనం నిలబెట్టాలి అంటే వానిని వాక్యము చేత మనము బలపరిచే వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మాటను కనుక చూస్తే మళ్ళీ నిర్గమకాండంలోనికి వచ్చేద్దాం. పదిహేడవ వచనంలోనికి రండి.
అతడు మేలిమి బంగారముతో
అతడు మేలిమి బంగారముతో దీపవృక్షమును చేసెను.
ధూపవృక్షమును చేసెను.
అతడు మేలిమి బంగారముతో దీపవృక్షమును చేసెను. వాక్యము చేత నడిపించబడిన తర్వాత వానిని మనము ఎక్కడికి నడిపిస్తున్నామంటే దీపవృక్షము వెలుగునకు సాదృశ్యమైనది, వెలుగునకు సాదృశ్యమైనది, పరిశుద్ధతకు సాదృశ్యమైనది. వాక్యం విన్న ఆ వ్యక్తి వెలుగులోనికి నడిపించబడతాడు, వెలుగులోనికి నడిపించబడతాడు. వాక్యం వినలేదనుకోండి, వాక్యం చేత పట్టబడలేదనుకోండి, వెలుగులో రావడానికి ఇష్టపడడు. వెలుగులోనికి రావడానికంటే అర్థం ఏంటంటే వెలుగులోనికి వచ్చిన వ్యక్తికి అన్ని విషయాలు తెలుస్తాయి. చీకటిలో ఉన్నవాడికి ఏమీ కూడా తెలియదు. ఒక రోజునంట సాధు సుందర్ సింగ్ గారికి ఒక దర్శనం వచ్చిందట. ఆ దర్శనంలో ఆయన పరలోకం వెళ్ళాడంట. ఆ పరలోకం వెళ్ళగానే ఆ పరలోకంలో గొప్ప ఆవరణం ఉందంట. దానికి ఇంకా రెండు స్టెప్పులు ఉన్నాయంట. ఈయన ద్వారం దగ్గర నుంచి ద్వారం దగ్గర నిలబడగానే దేవదూతలు అన్నారు, నడు, నీకే ఈ ఆవరణం గుండాన్ని నువ్వు లోపలికి వెళ్ళాను. కానీ ఆయన ఆవరణం గుండా లోపలికి వెళ్ళి అక్కడ నిలబడగానే ఆ వెలుగు కంట ఈయన నిలబడలేకపోతున్నాడంట. ఆ వెలుగులో ఈయన ఏమాత్రము కూడా నిలబడలేకోకుండా భయపడిపోతా, అయ్యో నేను చాలా అపవిత్రుల్ని, ఇంత వెలుగుకరమైనటువంటి ఇంత పరిశుద్ధమైన స్థలంలో నిలబడడానికి నేను ఎక్కడ అర్హుడని కాదు, నన్ను పంపించేయండి, నేను చీకటి కలిగిన స్థలాల్లోనికి నేను వెళ్ళిపోవాలి అని కేకలు వేస్తా ఉన్నాడంట. కేకలు వేస్తా ఉన్నాడంట. అంటే మనము చేసిన భక్తి, సాధు సుందర్ సింగ్ గారు ఎంత గొప్ప పరిచర్య, ఎంత దేవుని కొరకు రోషముగా నిలబడి ఎన్ని శ్రమలు, ఎన్ని బలహీనతలు, ఎన్నో శోధనలు నా కుటుంబాన్ని అంతా విడిచిపెట్టేసినప్పటికీ కూడా దేవుడి కొరకు నిలబడినా కూడా అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రుడనే, నేను ఈ స్థలంలో నిలబడడానికి యోగ్యుడను కాను అని అంటూ ఉన్నాడు. ఒక సాధు సుందర్ సింగ్ గారు మన మధ్యలో మనుషులుగానే జరిగినాయి. మరి దేవుని సేవకులుగా మనము కూడా మన సంఘాన్ని వెలుగులోనికి నడిపించాలి. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని చెప్తున్నాడు యేసయ్య. ఆ వెలుగులో నాకు ఏం చేయాలి తెలుసా? నేను వెలుగులో నడిచినట్టు మీరు కూడా వెలుగులోనే నడవండి. నేను పరిశుద్ధులను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఒక వ్యక్తిని మనం చేయవలసిన పని, ఒక విశ్వాసికి మనం నేర్పించవలసిన విషయం ఏంటంటే వెలుగులోనికి నడిపించాలి, వెలుగులోనికి నడిపించాలి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. యోహాను సువార్త తొమ్మిదవ.
నేను లోకములో ఈ లోకములో ఉన్నప్పుడు
నేను ఈ లోకములో ఉన్నప్పుడు
లోకమునకు వెలుగునని
లోకమునకు వెలుగునని చెప్పెను.
చెప్పెను.
ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను.
మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నేను లోకము నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. అంటే సేవకులుగా మనకు అప్పగించిన పని, మనం వెలుగులో నడవాలి. మనల్ని వెంబడించుచున్నటువంటి విశ్వాస బృందాన్ని, ఒక పాపి అయిన మానవుణ్ణి దేవునిలోనికి వచ్చిన తర్వాత రెండవ మూడవ స్టెప్ ఏంటంటే వెలుగులోనికి మనం నడిపించాలి. వెలుగులోనికి నడిపించాలి. వేరే సంఘంలోనికి వచ్చిన తర్వాత వేరే వేరే విషయాలు వారికి మనం నేర్పించక్కర్లేదు. వాళ్ళు అన్ని నేర్చుకున్న వాళ్ళు విశ్వాసులు, మనకంటే చాలా తెలివైన వాళ్ళే, మనకంటే చాలా జ్ఞానవంతులే, మనకన్నా చాలా హోదా వాళ్ళు ఉన్న వాళ్ళే, మనకంటే చాలా చదువుకున్న వాళ్ళే. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే వారిని మందసముగా కట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. వారిని వాక్యం చేత బలపరచబడటం, వాక్యం నేర్పించి వాక్యంలో నడిపించడం చేయాలి. వెలుగులోనికి వారిని నడిపించడం చేయాలి. ఇక నాలుగో విషయానికి వస్తే ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం. నిర్గమకాండం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
మందసము మోయుటకు
మందసము మోయుటకు.
దాని పక్కల మీది.
ఆ, ఇరవై ఐదు వచనం.
మరియు అతడు తుమ్మకర్రతో
మరియు అతడు తుమ్మకర్రతో
మరియు అతడు తుమ్మ కర్రతో ధూప
వేదికను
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 చేసెను.
చేసెను.
చేశాడు. మరియు అతడు తుమ్మ కర్రతో ఏం చేశాడు?
ధూపవేదిక.
ధూప వేదికను చేశాడు. విశ్వాసిని మనం ఇంకా ఏ విధంగా మలచాలి అంటే ధూప వేదికగా మలచాలి. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం.
సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న
సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా సింహాసనం ఎదుట ఉన్న
వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశు పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి ధూపద్రవ్యములు ఇవ్వబడెను.
సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో ఆ అతని ధూపద్రవ్యములు. ఈ దేవదూత పట్టుకున్నది ఏంటంటే పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు. ధూపవేదిక అనగా ప్రార్థనా జీవితం. మనము మన సంఘాన్ని దేనిలోనికి నడిపించాలి అంటే ప్రార్థనలో నడిపించాలి. పాటలు ప్రాముఖ్యమే, ఆరాధన ప్రాముఖ్యమే, వాక్యం అంతకంటే ప్రాముఖ్యమే, ప్రార్థన కూడా చాలా ప్రాముఖ్యం. ఎక్కువగా ప్రార్థనలో నడపడానికి, ప్రార్థన నేర్పించడానికి మనము ప్రయాసపడాలి. ఏదో ఏదో వచ్చే మనం లేకపోతే మన